సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సర్వేపల్లిలో గెలిచేందుకు అనేక రకాలైన అడ్డదారులు తొక్కారని వైసీపీ జిల్లా కార్యదర్శి వెంకట శేషయ్య ఆరోపించారు. వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లలకు ఎన్నికల ప్రక్రియలో నగదు సోమిరెడ్డి పంపిణీ చేస్తే అది మానవతా దృక్పథం అవుతుందా అని ప్రశ్నించారు. మానవతా దృక్పథం ఉంటే సోమిరెడ్డి కరోనా సమయంలో ఎక్కడికి వెళ్లాడని ఆయన ఆరోపించారు. కరోనాలో పేదలను ఆదుకున్న వారంతా మానవతా దృక్పథంతో చేశారని, వారు ఎన్నికల సమయంలో చేయరని ఆయన పేర్కొన్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మరోసారి ఓడిపోయేందుకు సిద్ధం కావాలని ఆయన జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో సురేంద్రబాబు తదితరులు హాజరయ్యారు.
డబ్బులు పంపిణీ చేసినటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్లడంతో ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అయితే ఏదైతే ఎన్నికల ప్రచారంలో డబ్బులు పంపిణీ చేశాడో ఆ విషయాన్ని ఆయన మానవతా దృక్పథంతో డబ్బులు పంపిణీ చేశారని చెప్పి మాట్లాడడం, అసలుకి ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన తర్వాత డబ్బులు పంపిణీ చేయడంలో మానవతా దృక్పథం ఏమిటి? ఏదైతే నీ మనసులో డబ్బులు పంపిణీ చేసి ఓట్లు వేయించుకోవాలని చెప్పి ఒక దుర్మార్గమైన ఆలోచనతో చేసి అక్కడ గిరిజనులకి నువ్వు నేరుగా డబ్బులు పంపిణీ చేస్తున్నటువంటి విషయాన్ని వీడియోలు కూడా బయటకు వచ్చాయి. అయితే కొందరు మాట్లాడుతున్నారు, మానవతా దృక్పథంతో చిన్నపిల్లలకి డబ్బులు పంపిణీ చేస్తుంటే దానిపైన కేసులు నమోదు చేశారని మాట్లాడుతున్నారు. ఈరోజు నేను అడుగుతున్నా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మానవతా దృక్పథం ఎక్కడికి పోయింది? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి మళ్ళా మానవతా దృక్పథం గుర్తొచ్చిందా? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలోనే పేదవాళ్ళు గుర్తుకొచ్చారా? పిల్లలు గుర్తుకొచ్చారా? ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కనపడినటువంటి ఈ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఎన్నికల సమయం వచ్చేసరికి మానవతా దృక్పథం గుర్తుకొస్తుంది. కాబట్టి నువ్వు సర్వేపల్లిలో గెలవడానికి ఎన్ని అడ్డదారులు తొక్కాలో అన్ని అడ్డదారులు తొక్కావు. నిన్ను ఎవ్వరు కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు. అయితే సర్వేపల్లి నియోజకవర్గంలో మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి మీద అనేక ఫిర్యాదులు చేశారు. ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో పాటు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకుడైనటువంటి వర్ల రామయ్య దాదాపుగా స్టేట్ ఎలక్షన్ కమిషన్కి వంద ఫిర్యాదులు చేశారు. వంద ఫిర్యాదులు చేసినా మీరు ఏం చేయలేకపోయారు. సర్వేపల్లి నియోజకవర్గంలో మద్యం డంపులున్నాయని, ఎక్కడ పడితే అక్కడ నగదు పంపిణీ చేస్తారని చెప్పి మీ ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. అధికారులు ఎక్కడ పడితే అక్కడ ఎవరి మీద పడితే వాడి మీద దాడులు చేశారు, ఇళ్లలో సోదాలు చేశారు. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి దగ్గరగా ఉన్నటువంటి నాయకులు ఇళ్లల్లో ఒకటికి రెండు సార్లు సోదాలు, అర్ధరాత్రి కూడా సోదాలు చేసినా కూడా మీరు ఏమీ చేయలేకపోయారు. ఏదో ఒకటి రెండు దగ్గరలా మద్యం దొరికిందని చెప్పి కేసులు నమోదు చేసినా కూడా మా నాయకుడు ఎక్కడా కూడా వాటి మీద అధికారులతో కానీ ఎవరితో కూడా మాట్లాడినటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి మీరు ఈరోజు మాట్లాడుతున్నారు. కొందరు నిన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశం పెట్టి మాట్లాడారు, పిల్లలకి డబ్బులు ఇస్తే దాని మీద బెదిరించి కేసులు నమోదు చేయించారని. మేము బెదిరించలా, మాట్లాడినటువంటి వారు తెలుసుకోవాల్సింది, మేము బెదిరించలా. మీరు మా మీద ఎన్నో ఫిర్యాదులు చేస్తే మేము ఏదైతే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నేరుగా ఓటర్లకి తన జోబీలోంచి డబ్బులు తీసి పంపిణీ చేస్తున్నటువంటి విషయం మీద మేము అధికారులకి ఫిర్యాదు చేశాం. అంతేగాని దానిని తప్పించుకునే దానికి మేము మానవతా దృక్పథంతో ఇచ్చాం. మాకు పేదలంటే ప్రేమ. ఈ మాట్లాడడం మీ యొక్క రాజకీయ అజ్ఞానాన్ని తప్ప మరొకటి కాదని సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎలక్షన్లు వచ్చేసరికి ఎన్నికల ప్రచారంలో మానవతా దృక్పథం ఏంటి? ఎన్నికల ప్రచారంలో మానవతా దృక్పథం ఎక్కడైనా ఉంటుందా? గెలిపోవటంలో ఉంటాయి తప్ప మానవతా దృక్పథం ఎక్కడా కనబడదు. పాపం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఎప్పుడు కూడా ఎన్నికల సమయంలో ఎక్కడ లేని ప్రేమ కనపడుతుంది పేదల మీద. తర్వాత ఎక్కడా కూడా ఈ మానవతా దృక్పథం, మానవతా విలువలు ఎక్కడా కూడా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకి కనపడవు. అలాగే రెండు వేల పంతొమ్మిది నాటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో అనేక విపత్తులు ఎదుర్కొన్నాం. మరీ ముఖ్యంగా కరోనా కష్టకాలంలో కరోనా కష్టకాలంలో ఈ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఈ పేద ప్రజల మీద ఎట్టపోయిందా ఈ మానవతా దృక్పథం? ఎక్కడున్నావు? ఏ రోజైనా ఏ నాడైనా అంతలా విపత్తు జరిగినప్పుడు నువ్వు నీ అను నీ యొక్క పార్టీ నాయకులు కావచ్చు, ఎవరైనా సరే నియోజకవర్గంలో ఎక్కడైనా ఏ గ్రామానికైనా వెళ్ళి ఎవరికైనా నీ మానవతా దృక్పథంతో ఒక్క రూపాయి డబ్బులు ఇచ్చావా? ఒక కేజీ బియ్యం ఇచ్చావా? ఎవరికైనా ఏదైనా సహాయం చేసావా? కనీసం తిండి లేక ఆకలి చావులు చచ్చిపోతే, ఆకలి చావులు చచ్చిపోయిన వాళ్ళటువంటి పరిస్థితులు ఉంటే నువ్వు ఎక్కడన్నా కనపడ్డావా నియోజకవర్గంలో? ఈరోజు మళ్ళా నువ్వు మాట్లాడుతున్నావు. ఆ రోజు ఆ కరోనా కష్టకాలంలో మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు గర్వంగా కూడా చెప్తున్నాం మేము, ఈరోజు మా నాయకుడు పేదల పక్షాన నిలబడ్డాడు, పేదల కోసం ప్రాణాలు సైతం లెక్క చేయలా. ఆ కరోనా కష్టకాలంలో అందరూ భయపడి ఇళ్లల్లోంచి బయటికి రావాలంటే భయపడుతున్న ఆ పరిస్థితుల్లో ధైర్యంగా ప్రజల మధ్యకు వచ్చాడు. ఎవరైతే పేదలు అనేక ఇబ్బందులు పడుతున్నారో కనీసం పూట గడవనటువంటి వాళ్ళకి అనేక సహాయం ప్రభుత్వం చూస్తే వెయ్యి రూపాయలు నగదు, ఉచితంగా బియ్యము అవన్నీ పంపించింది గిరిజనులకి, అంతా కూడా పేద గిరిజనులకి. కానీ వాటితో పాటు ఎవరైతే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నారో వాళ్ళందరికీ ప్రభుత్వం ఇస్తే పాపం చల్లా యానాదులు గిరిజనులు వాళ్ళకి రేషన్ కార్డు లేవు, ఆధార్ కార్డు లేవు. అట్లాంటి కుటుంబాలన్నిటి కూడా సర్వేపల్లి నియోజకవర్గంలో మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎక్కడా పార్టీలు చూడలా, కులాలు చూడలా, ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తన సొంత డబ్బులు ఒక్కో కుటుంబానికి వెయ్యి రూపాయల లెక్కన ఇవ్వడం జరిగింది. వాటితో పాటు పాపం పేదల ఆకలి చావులు చస్తున్నారు, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి గుర్తించి దాదాపుగా మూడు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి బియ్యం, వంట నూనె ఇవన్నీ కూడా నియోజకవర్గంలో ప్రతి కుటుంబానికి, చివరికి నీకు ఓట్లేసినటువంటి నీ కార్యకర్తలు కూడా ఆ రోజున మేము బియ్యము, వంట నూనె అందించినాము, అవి నువ్వు మర్చిపోయి ఉండొచ్చు. కనీసం ఆ రోజు నీకు ఎట్లా పోయింది మానవత్వం? ఇంతలో విపత్తు జరిగితే నువ్వు బయటికి రానటువంటి వాడివి, ఎన్నికల్లో నీకు మానవత్వం గుర్తుకొస్తుంది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. మరి మీరు మాట్లాడేటువంటి వ్యక్తులు అన్నీ తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది తప్ప ఏదో ఆయన కాడ పబ్బం కోసం పార్టీ కార్యాలయాల్లో పత్రికా సమావేశాలు పెట్టి మాట్లాడడం, అధికారులను బెదిరించడం. అధికారులు మేమేంది బెదిరించేది? అధికారులు బెదిరించే సంస్కృతి మీదే. అధికారుల్ని బెదిరించే దాడులు చేయించి అదేమంటే అధికార పార్టీకి అనుకూలంగా మా అధికార ప్రభుత్వం మాట్లాడుతున్నారు. కానీ ఈ రోజుకి ఎలక్షన్ కోడ్ ఏదైతే అమల్లోకి వచ్చిందో ఈనాటికి మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఏనాడైనా సరే అధికారులకు ఫోన్ చేసి ఈ విషయాల మీద ఎక్కడైనా మాట్లాడినట్టు మీరు రుజువు చేయగలరా? నేను చెప్తున్నా, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి రోజుకి జిల్లా కలెక్టర్ కావచ్చు, జిల్లా ఎస్పీ కావచ్చు, ఎన్నికల అధికారులు కావచ్చు, రోజుకి పది సార్లు ఫోన్ చేసి ఉండారో లేదో ఇక ఫోన్ సంబంధించి ఏదైతే కాల్ డీటెయిల్స్ ఇస్తే కనబడతాయి. ప్రతిరోజు ఉదయం లేస్తే సాయంత్రం దాకా నిద్రపోయేంత వరకు నువ్వు జిల్లా కలెక్టర్ లేదంటే జిల్లా ఎస్పీ గారికి వాడిని లోపలేయండి, వీడి మీద కేసులు పెట్టండి. ఈ సంస్కృతి నీది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. మా నాయకుడికి అలాంటి సంస్కృతి లేదు. నేను చెప్పింది అబద్ధమా నిజమా అనే విషయానికి సంబంధించి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఫోన్ కాల్ డీటెయిల్స్ ఇస్తే ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మా నాయకుడు ఎన్నికల ప్రచారంలో తన పని తాను చేసుకుపోయాడు తప్ప ఎక్కడా ఇది కూడా బయటికి సోషల్ మీడియాలో డబ్బులు పంపిణీ చేస్తున్న విషయం బయటకు వస్తే దాని మీద ఫిర్యాదు చేశాం తప్ప మరొకటి కాదని మరీ మరీ తెలియజేస్తా ఉన్నా. అధికారాన్ని అడ్డం పెట్టుకొని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని కొల్ల కొల్లగొట్టాడు. ప్రజాధనాన్ని కొల్లగొట్టి దాదాపుగా వంద కోట్ల రూపాయలు వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్నికలు చేశాడు. ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత మళ్ళా నియోజకవర్గంలో ఎక్కడా కనబడలా.
మళ్ళా ఎలా ఎన్నికల సమయానికి మళ్ళా ఇప్పుడు వచ్చి మళ్ళా ఏదైతే రెండు వేల పద్నాలుగులో నువ్వు వేల కోట్లు కొల్లగొట్టి దాచిపెట్టావో ఆ డబ్బు మళ్ళా తీసి మళ్ళా ఈరోజు వంద కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు పెట్టి ఈరోజు నియోజకవర్గంలో డబ్బు మద్యం ఏరులా పారించి ఎన్ని ప్రలోభాలకు గురి చేశావో. సర్పంచులకు రేటు కట్టావు, ఎంపీటీసీలకు రేటు కట్టావు, వార్డు మెంబర్లకు రేటు కట్టావు, అన్నల తమ్ముళ్ళు ఒక ఇంట్లో పది ఇల్లు పది ఓట్లుంటే ఆ ఇంట్లో రేట్లు కట్టావు. అన్ని రేట్లు కట్టినా నీకు నీ పప్పులు ఉడకలా సర్వేపల్లి నియోజకవర్గంలో. మళ్ళీ సర్వేపల్లి నియోజకవర్గంలో ముచ్చటగా మూడోసారి కాకాని గోవర్ధన్ రెడ్డి చేతిలో ఓడిపోవడం ఖాయం. రేపు నాలుగో తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో సాయంత్రానికి మూడోసారి ఓటమితో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి రాజకీయ జీవితం ఈ యొక్క నెల్లూరు జిల్లాలో సర్వేపల్లి నియోజకవర్గంలో ముగిసిపోవడం తథ్యమని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. దాంతోపాటు నీ ఇష్టానుసారంగా అధికారులను బెదిరిస్తావు, ఎవరొస్తే నాయకులు మాలాంటి ఏదైతే గట్టిగా మాట్లాడతావో ఆ నాయకుల మీద దండయాత్ర, మాట్లాడితే వాడంతు తేల్చేస్తావు, వీడ ఎవడంతు తేలుస్తావా నువ్వు? ఏ ఏ నీ ఇంట్లో మనుషులే మేము మా అంతు తేల్చడానికే, ఏ నీ అంతు మేము తేల్చలేమా? ఎవరు భయపడరు. ఇట్లాంటి ఇట్లాంటి చాలా చూసాం. ఈ అధికారం వచ్చేసినట్టు ఆ మళ్ళా ఏ అధికారం అధికారంలోకి వచ్చేసాం, మళ్ళా ఆయన ఏదో గెలిచిపోయినట్టు. నువ్వు నీ జీవితంలో ఏ రోజైనా నేను ఓడిపోతున్నాను, నాకు ప్రజలు ఓట్లేయలేదు, ఈసారి మనకు ఓటమి తప్పదని ఏనాడైనా ఎప్పుడైనా ఒప్పుకొని ఉన్నావా? ప్రతిసారి నువ్వు గెలుస్తున్నావు, గెలిచేసావు, పదివేల ఓట్ల మెజారిటీ, ఇరవై వేల ఓట్ల మెజారిటీ అని చెప్పుకోవడం నీకు అలవాటు. కాబట్టి ఏదైతే ఎన్నికలు జరిగిన తర్వాత ఎన్నికల ఓట్ల లెక్కింపు మధ్యకాలం ఉంటుందో ఈ మధ్యకాలంలో మాత్రం నీ నాయకులకి గట్టి భరోసా ఇస్తావు, మనం గెలుస్తున్నాం చెప్ప పాపం ఈ ఇరవై రోజులు మాత్రం చాలా ధైర్యంగా ప్రశాంతంగా ఉంటూ ఏదన్నా ఉంటే నాలుగు రూపాయలు డబ్బులు పందాలు కట్టుకుంటున్నారు. అవి నాలుగో తేదీ తర్వాత వాళ్ళు తెల్ల మొహాలు వేసుకొని ఇళ్లలోంచి ఎవరు బయటికి రారు. ఇంకా ఇక మళ్ళీ ఐదే సంవత్సరాలు కనబడరు, మళ్ళా ఎలక్షన్ టైంకి మళ్ళా సిద్ధపడతారు. కాబట్టి ఇక అయిపోయింది సర్వేపల్లి నియోజకవర్గంలో నీ మానవతా విలువలు, నీ చెప్తారు చూడు, నీ ఉడత బెదిరింపులకి ఏ ఊరు కూడా ఇక్కడ భయపడే వాళ్ళు బెదిరే వాళ్ళు లేరు. కాబట్టి ఏదైతే మా నాయకుడు ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసం అహర్నిశలు పోరాడిన వ్యక్తి ఈరోజు ప్రజల ఆయనకి నాలుగో తేదీ జరిగే ఎన్నికల లెక్కింపులో పట్టం కట్టబోతున్నాడు. మూడోసారి హ్యాట్రిక్, మూడోసారి ముచ్చటగా సర్వేపల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై రాష్ట్ర చరిత్రలో ఒక ఒక రికార్డుని సువర్ణాక్షరాలతో లిఖించబోతున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.